ఒక చిత్రం సినిమా ద్వారా పరిచయం అయ్యి మంచి నటుడు, మంచి స్టారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి వచ్చాడని ఎంతో ఆశించాం. అద్భుతమైన ఫ్యాన్స్ ఉన్నారు ఉదయ్ కిరణ్కి. నువ్వు నేను కానీ, తర్వాత అవునన్నా కాదన్నా, ఇలా ఎన్నో సినిమాలు అతనితో కలిసి వర్క్ చేసే అవకాశం, అదృష్టం కలిగి చాలా చాలా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది అనుకున్న Uday Kiran ఈ దారుణమైన పరిస్థితి రావడానికి పరిస్థితులు ఏమైనా, కారణాలు ఏమైనా, ఇప్పుడు మనం చేయగలిగింది మరొకటి ఏం లేదు కనుక అతని ఆత్మకి శాంతి చేకూర్చాలని. కొంతమందికి జీవించడం పెద్ద శాపం, మరణించడమే శాపం విముక్తి లాంటిదేమో. ఆ బాడీని చూస్తున్న తర్వాత అదే అనిపిస్తుంది. ఆ కళ్ళల్లో ఇంకా ఆ మనిషిలో ఆ డెస్పిరేషన్, జీవితం పట్ల విరక్తి, నిర్లిప్తత అన్నీ కనపడుతున్నాయి. సో ఎటువంటి పరిస్థితుల్లో తను ఎలా చేసుకుని ఉంటాడు అనేది ఊహిస్తే బహుశా ఆయన ఉన్న మానసికమైన పరిస్థితి ఆ స్థితిలో ఎవరైనా అలాగే ఉంటారేమో. కానీ పరిస్థితులకు ఎప్పుడూ కూడా మనిషి కృంగిపోకూడదు అనేది అతని జీవితాన్ని చూశాను. చాలామంది యువకులు, ఉజ్వలమైన భవిష్యత్తున్న కళాకారులు దృష్టిలో పెట్టుకోవాలని, అతని ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.